ఇటు పై
అందరూ చప్పట్లు కొడదాం. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ ఓ మెండుగా, క్రిస్మస్ పండుగ ఓ మెండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నాన్న నాన్న నాన్న
మైకులో కూడా చెబుతున్నారు మా ఇద్దరు పాస్టర్లు.
గారు స్తోత్రం. ఆ, హల్లెలూయా, స్తోత్రం. చిరంజీవి దా, లోపల పెడతలే, క్రీమ్ వద్దు, మన ఇద్దరిది ఒకటే పార్టీ కానీ. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ, లోపలదే తెలుసుగా, ఏం చేద్దాం?
ఇటు కూడా చూడాలి.
లోపల కూడా తీగుంది అన్నయ్య. అను, లోపల కూడా తీగుంది, వద్దు వద్దన్నా.
కొద్ది కొద్ది కొద్దిగా ఏం కాదు, ఏం కాదు, కొద్దిగా
ఆమేన్, హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas.
సరిపోదు, విషయాలు కొనండి బాబు. Happy Christmas. అదే క్రీమ్ పెడతాను నువ్వు. అక్క మీరు కూడా రండి.
పలహారాలు
ఓకే ఓకే
క్యారల్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ కాబట్టి.
ఓకే సార్, మీ ఫ్యామిలీ కోసం ప్రేయర్ చేసి పలహారం పంచేద్దాం.
కట్టేసారా?
క్యారల్ స్టార్ట్ చేస్తున్నాము, ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము, ఓకేనా? దయచేసి కేజీఆర్ చిరంజీవి ముందుకు రండి, పిల్లలు తీసుకుని ముందుకు రండి,
ఆఫ్ చేస్తానా?
ప్రార్థన చేద్దాం. ఆ, ఆఫ్ చేసి.